Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే Sunday వ్లాగ్ అనమాట. Sunday రోజు మార్నింగే నేను లేవగానే బెడ్ షీట్స్, పిల్లో కవర్స్ అన్నీ తీసేసానండి, చేంజ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ సోఫా కవర్స్ కూడా అన్నీ తీసేసాను. అక్కడ చైర్ పైన అయితే పెట్టాను, వాష్కేద్దామని చెప్పేసి. నాకు Sunday అయితేనే ఫ్రీ అవుతుందనమాట. మండే ట్యూస్డే అయితే స్కూల్ అవి ఉంటుంది కదా. సో ఆ విధంగా నేనైతే బట్టలకి ఆరపెట్టుకోవడానికి స్టాండ్ అయితే ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మొత్తం ఇలా వచ్చింది. మొత్తం నేను చరిష్మా కలిపి అయితే ఇంకా మొత్తానికి సాహసించి అయితే ఫిట్ అయితే చేసేసామన్నమాట. చాలా టైం పట్టిందండి, కానీ ఫిట్ చేశాక చాలా హ్యాపీ అనిపించిందండి. 1500కి అండి, అంటే 1500కి అనమాట ఈ స్టాండ్. చాలా బాగా నాకు యూజ్ అవుతుంది.
మటన్ బోన్స్ అండి ఇవన్నీ, నల్లి బొక్కలు. నెక్స్ట్ ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అన్నీ మసాలా పెట్టించుకున్నాను. ఇటైతే మా మిల్క్ పెట్టాను. ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఇదైతే ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెడతానమాట.
ఇంకా యశ్వితాకైతే పాకరడం వచ్చేసిందండి, పాకురుతుంది. నెక్స్ట్ ఏమైనా పట్టుకొని సపోర్ట్ పట్టుకొని నిల్చుని పోతూ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా Sunday కదా, మా హస్బెండ్ కూడా ఇంట్లో ఉన్నారు.
ఫ్రెండ్స్, రసం అయితే పెట్టేశాను అనమాట. రసం
మొన్న వ్లాగ్లో చూశారు కదా, ఆ రోజు నైట్ అనమాట ఈ బోన్స్ తీసుకొచ్చారు. ఆ రోజు నేను వండాను, బట్ తినలేదు. సో నాకు తినాలనిపించింది. సో అందుకే నేను మా హస్బెండ్ తీసుకొని రమ్మని చెప్తే తీసుకొచ్చారు. అది రైస్ అండి. పెట్టే ముందు ఒక 1 అవర్ నానపెట్టేసి
ఫ్రెండ్స్ రైస్ అటు పెట్టేశాను అనమాట. ఇటు మటన్ పెట్టున్నాను, విజల్ రావాలి. అయితే వీళ్ళు ఆడుతూ ఉన్నారనమాట. నేను బట్టలు తీస్తున్నాను.
సో ఫ్రెండ్స్, ఈ స్టాండ్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ డైలీ వర్షము ఆ విధంగా పడుతూ ఉంటుంది, బట్టలు ఆరేవి కాదు, వేయటం తీయటం ఇలానే అవుతుంది అనమాట. సో ఈ స్టాండ్ వల్ల యూజ్ ఏంటంటే, నేను స్టాండ్ పైన వేసేసి అలా బయట అలా ఎండలో పెట్టేస్తున్నాను. వర్షం ఏమైనా వచ్చినా అలా స్టాండ్తో తీసుకొచ్చేస్తున్నాను అనమాట. ఆ చెప్పుల స్టాండ్ కూడా ఆన్లైనే బుక్ చేశాను, రెండు కూడా. ఆ చెప్పుల స్టాండ్ కూడా 1200 అయిందండి. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, ఇలా కామెంట్ బాక్స్లో పెడతానమాట. ఇవి హ్యాండ్తో వాష్ చేసినవి అనమాట. అవి మిషన్కి వేసినవి. ఈ క్లాత్స్ అవన్నీ కిచెన్ క్లీన్ చేసినవి అనమాట. అవి అయితే నేను హ్యాండ్తో వాష్ చేస్తాను. సో ఆ విధంగా చేసేసి అయితే బట్టలు అయితే ఇలా ఆరేస్తున్నాను. చరిష్మా ఈ వీడియో తీసింది, కొంచెం కాస్త సేక్ అయిందనమాట, కాస్త అడ్జస్ట్ చేసుకోండి. ఆ పక్కన అంతా డస్ట్బిన్ అండి, డస్ట్ అనమాట. మొత్తం ఆ స్టాండ్ వచ్చిన బాక్సెస్ అనమాట, అవన్నీ అక్కడ పెట్టాను. డే విడిచి డే వస్తుంది అనమాట, చెత్త ఆటో వెయ్యాలి. సో ఈ విధంగా అయితే నాకు ఆరపెట్టుకోవడానికి చాలా బాగుంది, చాలా హ్యాపీ అనిపించింది. సో ఇదైతే Sunday evening అండి. అలా మా హస్బెండ్కి అనమాట కాస్త పని ఉంది, అలా బయటికి వెళ్దామని చెప్తే, సో ఆ విధంగా అయితే అలాగ ఒక రౌండ్ బయటికి వెళ్దామని చరిస్మా అల్లరి చేస్తే బయటకు అయితే వెళ్ళామన్నమాట. సో వెళ్తున్న దారిలో ఇది ఏంటో పార్క్లా అనిపించిందండి. సో తనేమో తన పని చూసుకునేలోగా హాస్పిటల్ పని కొంచెం ఉందనమాట, రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకోవాలి.
అంతలోగా అయితే ఈ పార్క్ కని అయితే ఒకసారి మీరు చూస్తుండండి, నేను రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకొని వచ్చేస్తానని చెప్తే, సో అలా అయితే పార్క్లో ఒక రౌండ్ అయితే వేసాము. చాలా బాగుందండి పార్క్ అయితే మాత్రం. సో ఫ్రెండ్స్, ముందు వీడియోలో చెప్పాను కదా అన్నప్రాసన అని చెప్పేసి, ఎందుకు జరుపుకోలేదు ఏంటి అనేది అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఇవేంటి కోలు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే చెప్పండి. ఎలా ఉన్నాయి చూడండి, ఎంత వెరైటీగా ఉన్నాయి. రెండు ఉన్నాయి ఇక్కడ, అదిగో అదొకటి ఇదొకటి. నెక్స్ట్ ఇవి డక్స్. ఏదో నార్మల్ అనండి, ఫ్రీ అనమాట పార్క్. ఏంటి ఇది కాదు, చాలా అంటే చాలా బాగుంది. అలా దారిలో వెళ్తుంటే కనిపించింది అనమాట.
ప్లీజ్ అమ్మా, అక్కడ ఫోటో తీ నాకు.
ఫోటో కూడా వీడియో కూడా తీస్తాను రా, రీలు పెట్టిద్మా.
నేను ఇలా దాచుకుని వచ్చేస్తాను. నేను
సో ఫ్రెండ్స్, యాక్చువల్లీ September 15 అనమాట యశ్వితకి అన్నప్రాసన చేద్దాము అనేసి అనుకున్నాము. బట్ ఏంటంటే యశ్వితకి కోల్డ్ వల్ల ఆ రోజు నైట్ అంతా పడుకోలేదండి. లైట్గా ఫీవర్ కూడా వచ్చింది. నెక్స్ట్ రోజు ఫుల్ కోల్డ్ వల్ల అనమాట ఇంకా ఫుల్ డల్ అయిపోయింది. సో అందుకే ఎందుకులే అంత డల్గా తను ఏమైనా తీస్తుందో తీదో ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి అయితే సరేలే అన్నప్రాసన మనకు నచ్చినప్పుడు చేసుకోవచ్చు, 9 మంత్ మొత్తం ఉంది కదా అని చెప్పేసి అనమాట. ఇంకా డేట్ని క్యాన్సిల్ చేసేసి ఇంకొక డేట్ అయితే అత్తయ్య వాళ్ళకి అడిగామన్నమాట. ఇంకొక రోజు అయితే చూసి చేసుకోవాలి. ఈ విధంగా తనకు హెల్త్ బాగాలేకపోవటం వల్ల
చూస్తాను చూడు ఇప్పుడు.
సో ఫ్రెండ్స్ అక్కడ ఫోటో షూట్ చేసుకుంటారు అక్కడ మొత్తం. జిరాఫీ జిరాఫీ జిరాఫీ, ఇది ఒక జిరాఫీ.
ఫైనల్లీ పాపకి హెల్త్ బాగాలేకపోవటం వల్ల అన్నప్రాసన డేట్ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది.
లాఫింగ్ బుద్ధ ఇది షూటింగ్ అక్కడ.
ఇంకా పార్క్ అంతా తిరిగేసాము. మా హస్బెండ్ పని చూసుకొని అయితే వచ్చేసారనమాట. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోవాలి. మధ్యలో ఇంకేదో లేక్ ఉంది చూపిస్తాలే అని చెప్పేసి అన్నారండి. సో అక్కడికైతే వచ్చాము. ఇంకా నేను నైట్ తిన్న కాబట్టి అప్పటికైతే 5 అయిందనమాట. సో ఫిష్ అవి చెప్పారనమాట. ఇది Sunday, సో అయితే అలా తిన్నామనమాట. ఇంకా తినేసి అయితే ఇక్కడ అక్కడేనండి చూపించారు. ఇది ఏమీ లేదండి, ఒక చెరువులా ఉంటుంది, మన విలేజ్లో ఉండే సరస్సు అనమాట. దాన్ని ఇక్కడ ఏంటంటే చాలా వింతగా వచ్చి చూస్తున్నారు. దాని చుట్టుపక్కల ఫుల్ పార్క్ చేసేసి పెద్ద సరస్సు అండి.
అన్నీ ఆరెంజ్ ఉన్నాయి, ఇవన్నీ తోస, ఇవన్నీ ఆరెంజ్. చరిష్మా తోసేసింది, పెడుతుంది మరి తోసావు.
ఇంకా ఇక్కడైతే అన్ని రకాల కూడా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏమీ లేదు అనటానికైతే లేదనమాట. ఆల్ టైప్స్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలా కొద్దిగా మనకు నచ్చినవి ఏమైనా ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పేసి అయితే ఇందులో అయితే ఎంటర్ అయ్యాము. అలాగే మాకు సంబంధించిన ఫ్రూట్స్ అవి అయితే తీసుకున్నాము. అన్నీ కూడా చూడండి, ఓన్లీ ఫ్రూట్స్ అనమాట. చాలామంది వస్తున్నారు, చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది. సో అందుకే అలా తీసుకుందాం అని చెప్పేసి దారిలో కనిపిస్తే ఆగాము. ఇంకా నచ్చినవి అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొని కొనుక్కొని అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అప్పటికి ఇంకా 5:30 అయ్యింది. సో అలాగ అవన్నీ తిరుక్కుంటూ మొత్తం పని క్లియర్ చేసుకుంటూ అయితే Sunday అనమాట ఆ విధంగా గడిచిందనమాట.
సో ఫ్రెండ్స్, డిన్నర్ అయితే అయిపోయిందనమాట. చరిష్మా వర్క్ ఏది ఉంది రాసుకుంటుంది. ఇక్కడైతే చరిష్మా బెల్లం పాలంటే వేడిగా ఉన్నాయని మూల దాచుకుంది. నావైతే పసుపు బెల్లం పాలండి నావైతే. మా హస్బెండ్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఈయన వర్క్ చేసుకుంటున్నారు, తర్వాత తాగుతారు. వీళ్ళవి బెల్లం పాలు, నావి పసుపు బెల్లం.
ఇదైతే మండే అండి. ఆ చైర్ పైన ఇంకా బట్టలు అలానే ఉన్నాయి. ఈరోజు ఎలా అయినా ఫోల్డ్ చేయాలి. మళ్ళీ ఇంకా అయితే ఇంకా ఆరలేదనమాట, అవి ఉన్నాయి. ఇక్కడ చరిష్మా యశ్విత దగ్గర ఉంది. ఇంకా నేను కూడా యశ్విత పడుకుందని చెప్పేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దీపం పెట్టాలి.
అయితే వాటర్ బాటిల్ కడిగేసి చక్కగా ఫిల్ అయితే చేసుకున్నాను అనమాట. మధ్యాహ్నంకి బీరకాయ వండాలండి. పనమ్మ వచ్చింది, ఛాయ్ పెట్టమంది, సో అందుకే ఛాయ్ పెట్టాను. పోపుల డబ్బానైతే ఇప్పుడే ఫిల్ చేసుకున్నాను అనమాట వంట చేస్తూ. అలాగా ఇటు సైడ్ అయితే బీరకాయ పెట్టున్నాను, కట్ చేసుకున్నాను, కర్రీ పెట్టాలి. రసం అయితే అయిపోయింది. కర్రీ అయిపోయాక రైస్ పెట్టాలండి. సో ఇదిగోండి కట్ చేసుకున్నాను. అలా కుక్ చేసుకుంటూ ఇవైతే ఫిల్ చేశాను అనమాట. ఇంకైతే పసుపు తక్కువగా ఉంది, వెయ్యాలి. అయితే ఎగ్జామ్స్ అనమాట, చదువుకుంటూ ఉంది. నీట్గా తోమేశాను అనమాట సామాన్లు. దీపం పెట్టాలండి. చూడండి వాస్ అయితే అయిపోయి దీపం పెట్టేశాను అనమాట. అందరూ అక్కడ కింద పేపరు ఉంచకూడదు అనేసి అని చెప్పారనేసి క్లాత్ అయితే మార్చాను. ఈరోజు ఇప్పుడే క్లాత్ మార్చి ముగ్గు పెట్టి మొత్తం క్లీన్ చేసి అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. సో ఫ్రెండ్స్ చూడండి, దీపం అయితే పెట్టేసా. పూలు 2 డేస్కి చూడండి ఫ్రెండ్స్ వాడిపోయి ఉన్నాయి, బట్ అన్నీ పాడైపోయాయి, అందుకే పెట్టలేదు. లైట్గా 1 1 పెట్టాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూనండి. పని అమ్మ గిన్నెలన్నీ తోమేసి ఇల్లు ఒత్తేసి వెళ్ళిందనమాట. చరిష్మ ఇంకా చదువుతుంది, యశ్విత ఇంట్లో తిరుగుతూ ఉంది. దీపం కూడా పెట్టేశాను కదా, వంట కూడా అయ్యిందండి. బీరకాయ కూర, రసం అండి. రసం ఇంకా పెట్టాను, రైస్ పెట్టాను.
ఇంకా ఫైనలీ అయితే మండే ఈవినింగ్ మొత్తం బట్టలంతా ఫోల్డ్ అయితే చేసేసి మొత్తం అయితే క్లియర్గా చేసేసాను అనమాట. ఇంకా మండే అయితే చరిష్మాకి స్కూల్ లేదు, హాలిడే. సో అందుకే తను ఇంట్లో ఉంటుండే. నెక్స్ట్ మండే నుంచి ఎగ్జామ్స్ అనమాట. సో చదివిపిస్తూ అలా బట్టలు అయితే మడత పెడుతూ ఉన్నాను.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.